ఐనవోలు మండల పరిధిలోని ఐనవోలు, ఒంటిమామిడిపల్లి, పున్నేలు గ్రామాల్లో సిఆర్ఆర్ ఎస్సీ సబ్ ప్లాన్ మరియు పంచాయతీరాజ్ నిధుల ద్వారా సుమారు ఏడు పాయింట్ ఐదు కోట్ల వ్యయంతో బీటీ రోడ్లు మరియు అంతర్గత సీసీ డ్రైనేజీ నిర్మాణ పనులకు ముఖ్య అతిథిగా విచ్చేసి శంకుస్థాపన చేసిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కే.ఆర్. నాగరాజు గారు మరియు టీజీ క్యాబ్ చైర్మన్ శ్రీ మార్నేని రవీంద్రరావు గారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు గారు మాట్లాడుతూ, ప్రతి గ్రామీణ ప్రాంత అభివృద్ధే నిజమైన ప్రజాసేవ. రహదారులు, డ్రైనేజీలు వంటి ప్రాథమిక వసతులు మెరుగుపడితేనే ప్రజల జీవన ప్రమాణాలు మరింత ఎత్తుకెదుగుతాయి. ఐనవోలు మండలంలోని ప్రతి గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడం మా ప్రభుత్వ ప్రాధాన్యత. ప్రజలు నమ్మి ఇచ్చిన ప్రతి రూపాయిని పారదర్శకంగా, సమయానికి నాణ్యంగా అభివృద్ధి పనులపై ఖర్చు చేయడానికి నేను కట్టుబడి ఉన్నాను. ఈ పనులు పూర్తయ్యాక గ్రామాల్లో రవాణా సౌకర్యాలు మెరుగుపడి ప్రజలకు మరింత సౌకర్యవంతమైన వాతావరణం కలుగుతుంది అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలోనే గ్రామాల నిజమైన అభివృద్ధి మహర్దశను చేరుకుంటుందని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం అన్ని వర్గాల అభివృద్ధికి కట్టుబడి ఉందని, ముఖ్యంగా ఎస్సీ కాలనీల్లో మౌలిక సదుపాయాల మెరుగుదల కోసం ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేకంగా నిధులు కేటాయించినట్టు తెలిపారు. పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, ప్రతి కుటుంబం ఆర్థికంగా ఎదగడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వ లక్ష్యమని అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలకులు అభివృద్ధి పేరుతో దోచుకున్నారని, ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని అన్నారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వంలో నూతన రేషన్ కార్డులు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు బీమా, సన్నవడ్లకు ఐదు వందల బోనస్, మహాలక్ష్మి గ్యాస్ సబ్సిడీ, వడ్డీ లేని రుణాలు, శ్రీనిధి రుణాలు, ఇందిరమ్మ ఇల్లు, సీఎంఆర్ఎఫ్ కళ్యాణలక్ష్మి తదితర సంక్షేమ పథకాలను పార్టీలకు అతీతంగా అందజేస్తున్నామని తెలిపారు. అభివృద్ధి పనులు నాణ్యతతో పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి జాతర సమీపిస్తున్న సందర్భంగా నేడు పలు శాఖల అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి జాతరకు కావాల్సిన ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయిస్తానని హామీ ఇచ్చారు. వర్ధన్నపేట నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి కోసం ఉప్పరపల్లి క్రాస్ రోడ్లో స్థల సేకరణ జరుగుతుంది. దీంతో వర్ధన్నపేట, పర్వతగిరి, ఐనవోలు మండలాల ప్రజలకు అందుబాటులో మెరుగైన వైద్యం అందుతుందన్నారు.
రోజు సుమారుగా ఎస్సీ సబ్ ప్లాన్ కింద ఐలోని మండలంలో రెండున్నర కోట్లతోని ఐనవోలు మండలంలోని ఎస్సీ సబ్ ప్లాన్తో ఈరోజు మేము టెంకాయలు కొట్టుకోవడం జరిగింది. పనులు ప్రారంభించి తక్షణమే వాటిని చేయాలని కాంట్రాక్టులను కూడా నేను ఆదేశించిన. అలాగే రెండు కోట్లతో ఒంటిమామిడిపల్లి నుండి వెంకటాపురం వరకు బీటీ రోడ్డు, అలాగే ఈరోజు మూడు కోట్లతో పున్నెల నుండి మన కొల్లికుంట ఎక్స్ రోడ్ వరకు, ఖమ్మం ఎక్స్ రోడ్ వరకు కూడా శాంక్షన్ తీసుకొని రావడానికి అది కూడా టెంకాయ కొట్టుకున్నాం. సో ఇవన్నీ శాంక్షన్లు అన్నీ కూడా తెలంగాణ ప్రజాపాలన వచ్చినాక తెలంగాణలో మా ముఖ్యమంత్రి గారిని, అలాగే ఆర్అండ్బి మినిస్టర్ను, తర్వాత సీతక్కను నేను ఎప్పటికప్పుడు మా నాయకులు ఎక్కడ ఏది ఉన్నా కూడా నా దృష్టికి తేగానే తక్షణమే అవి తీసుకొని వెళ్ళి ప్రాధాన్యతగా ఎస్సీ సప్లాన్లో ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. ఎస్సీ కాలనీలు చాలా వరకు డ్రైనేజీలు రోడ్లు లేక పదేళ్ల నుండి ఇబ్బంది పడుతున్నారంటే వారు శాంక్షన్ చేయడం, వారికి నేను ప్రత్యేకంగా మా వర్ధన్నపేట నియోజకవర్గం నుండి వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మా ముఖ్యమంత్రి గారికి దీనికి అన్నిటికీ కూడా సహకరించిన మా వేం నరేందర్ రెడ్డి గారు సలహాదారు, వారిని కూడా ఏ సమస్య ఉన్నా కూడా వారిని దృష్టికి తీసుకుపోగానే తక్షణమే శాంక్షన్ చేయడం. మీరు మొన్న చూశారు, వరదలతో మెంతా తుఫాన్తో మనం ఎంత బాధపడ్డామో, ఆ మెంతా తుఫాన్లో సుమారుగా twelve point nine nine crores sanction చేయడం ముఖ్యమంత్రి గారు. అంటే మాకు ప్రజలపైన ఎలాంటి వారిపైన ఉన్న మా ఎలాంటి హక్కు మాకు కల్పించిందో వారికి చేయవలసిన సేవ చేసినాం తప్ప గత ప్రభుత్వం లాగా వచ్చి ఇంటికి పదివేలు ఇస్తాం, గుర్తు చేసుకొని సబ్ అన్ని చేస్తాం పనులన్నీ ఆ మాటలలో కాకుండా చేతుల్లో చూపెట్టినాం. అలాగే రైతులకు మొత్తం నష్టం చాలా ఎత్తున పెద్ద ఎత్తున మెంత మెంత మొంథా తుఫాన్తో జరిగింది కాబట్టి రైతులను కూడా పదివేలు ఎకరాతోని ఆ రోజు ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేయగానే ఈ సర్వేలో ఏరియల్ సర్వేలో మన పర్వతగిరి లేకుండే, కానీ నేను మళ్ళీ ముఖ్యమంత్రి గారిని అప్పీల్ చేసిన, సార్ మాదే ఎక్కువ వర్షపాతం థర్టీ నైన్ పాయింట్ మనకు ఎక్కువ వర్షపాతం పర్వతగిరిలో నమోదైంది, మా రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు వర్ధన్నపేట నియోజకవర్గం అంటే ఇమీడియట్లీ ఆయన ప్లాన్ చేంజ్ చేసుకొని ఏరియల్ సర్వే కూడా చేసి ఏదైతే ఫిఫ్టీ సిక్స్ డివిజన్ హన్మకొండలో మునిగిపోయిన వాళ్ళకు కూడా శాంక్షన్ ఇవ్వడం వారి యొక్క ఉదారత్వానికి ఇది ఒక నిదర్శనం. సో ఈరోజు ఈ రోడ్లు మన నియోజకవర్గంలో మొత్తానికి వర్ధన్నపేట, ఐనవోలు, పర్వతగిరి, హసన్పర్తి అన్ని మండలాలకు ఎస్సీ సబ్ ప్లాన్లు తేవడం జరిగింది. అతి త్వరలో అవి కూడా ప్రారంభమవుతాయి. సో ఐనవోలులో తొందరనే కాంట్రాక్టులు రావడం, వారు ముందుకొచ్చి చేయడం, వారు హామీ ఇచ్చారు, తప్పనిసరిగా చేస్తాం సార్, మాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మీరు రిక్వెస్ట్ చేసింది కాబట్టి మేము త్వరలోనే బీటీను సిమెంట్ రోడ్లు వేస్తామంటే ఈరోజు మేము, ఎందుకంటే మళ్ళీ టెంకాయ కొట్టి అది అట్లనే ప్రారంభించి పనులు పక్కా పడితే అది ఒక రాంగ్ మెసేజ్ పోతుందని వారిని కాంట్రాక్టులను పిలిచి రిక్వెస్ట్ చేస్తే వారు కూడా పెద్ద మనసుతోనే సార్ మేము చేసేస్తాం, తర్వాత మీరు మాకు కూడా సాయం చేయాలంటే తప్పనిసరిగా హామీ తీసుకున్నాక ఇవన్నీ పనులు ప్రారంభించాం. ఈరోజు మన టెస్కాబ్ చైర్మన్ గారు, మా టెంపుల్ చైర్మన్ గారు, మండలాధ్యక్షులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా అధ్యక్షురాలు అందరం కలిసి ఈ పనులన్నీ ప్రారంభించుకున్నాం. కాబట్టి పున్నేలు నుండి బీటీ రోడ్డు లక్ష్మీపురం గొల్లవాడ వరకు ఒక కోటి అరవై లక్షలతోని అది కూడా శాంక్షన్ అయింది. పెరుమాళ్ళ కూడా కక్కిరాలపల్లి వరకు ఒక కోటి పది లక్షలు అవి కూడా శాంక్షన్ అయినాయి. అవి కూడా అతి త్వరలో టెంకాయలు కొట్టి పనులు ప్రారంభించుకుంటాం. సో మా కార్యకర్తలకు అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా డిఈ గారిని మీరు పి పిఆర్డిఈ గారిని పర్యవేక్షణ తొందర ఏఈలను పర్యవేక్షించి వీటిని కంప్లీట్ అయ్యే విధంగా పనులు చేపట్టాలని కోరా కోరుకున్నాను. చోటా మెయిన్ చోటా మియా వచ్చింది కదా, టిల్బిల్ పాండే టిల్బిల్ పాండే అదే టిల్లు అంటారు కదా, వచ్చి నేను అందరికీ పదివేలు ఇస్తా ఇంటికని చెప్పిపోయింది, ఇచ్చిండా? కానీ మేము అట్లా కాదు కదా, మాకు ఒక బాధ్యత అప్పచెప్పిండ్రు ప్రజలు. మమ్మలను నాయకులకు కాకుండా సేవకులాగా పనిచేస్తున్నాం కాబట్టి ఇవన్నీ గతంలో వచ్చిన రోడ్లు అంటున్నారు. అదే ఇప్పుడు మొన్న ఇచ్చిన ఉద్యోగాలు కూడా మేము ఇచ్చిన ఉద్యోగాలు, మరి అప్పుడు ఎందుకు కాలేదు, అది ఎందుకు ఇవ్వలేకపోయినారు ఉద్యోగాలు, మరి రోడ్లు ఎందుకు వేయలేకపోయినారు, మరి డ్రైనేజీలు ఎందుకు కట్టలేకపోయినారు? ఇవన్నీ
వాటికి నిధులు కేటాయించి ఉన్నాయి కదా సార్, అవి ఎందుకు అవ్వట్లేదు?
నిధులు ఎక్కడి నుండి వస్తాయి సోదరా? చేసిపోయినా కూడా ఒక కమిట్మెంట్, ప్రజాపాలన అంటే ఒక కమిట్మెంట్ చేస్తున్నా. ఇవన్నీ వాళ్ళు చెప్పుకునే సోషల్ మీడియా పెట్టుకొని చెప్పుకునే అసత్య ప్రచారాలు నా డివిజన్లో కూడా పద పదమూడు డివిజన్లు ఉంటాయి. రాత్రి రాత్రి శవా పలకాలు సారీ శివ శిలా పలకాలు చాలా వేసింది, కానీ మరి ఒక్కటి కూడా కార్యరూపంలో చాలలేదు కదా. అందుకే ఏదున్నా కూడా అది గ్రౌండ్ వర్క్ అయినప్పుడే దానికి శాంటిటీ ఉంటుంది.
అయితే అవి థర్టీ పర్సెంట్.
వేసి మట్టి వేసిండు, ఆయనకు బిల్లు రాక ఆయన మళ్ళీ ఇబ్బందులు పడుతున్నాడు. అది కూడా కొండపర్తిది కూడా అతి త్వరలో రేపు మాపు అది కూడా అవుతుంది. సో ఏది చేసినా కూడా ఒక నిబద్ధతతో చేస్తున్నాం. దీనిపైన ఎలాంటి ఆక్షేపాలు సంక్షేమాలు ఏం అవసరం లేదు. హండ్రెడ్ పర్సెంట్ కార్యరూపంలో దాల్సింది. రైతులతోని మాట్లాడి వారికి ఏ విధంగా సబ్స్టేట్ చేయగలుగుతామో అది చూస్తున్నాం. అది అయిపోగానే ఇంటిగ్రేటెడ్ కూడా అలాగే వంద పడకల ఆసుపత్రి అప్పుడు కూడా పేపర్ మీద ఇచ్చిన కానీ చేయలేదు వర్ధన్నపేట. ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉప్పర్పల్లి క్రాస్ రోడ్ దగ్గర, సో ఐనవోలు మండలానికి, మన పర్వతగిరి మండలానికి, మన వర్ధన్నపేటకు ఈ మూడింటికి సెంటర్గా లొకేట్ చేసి అక్కడ పదిహేను ఎకరాలు ప్రభుత్వ స్థలం చూసినాం. ఆ యొక్క టర్నింగ్లో ఉప్పర్పల్లిలో అక్కడ ఐదు ఎకరాలు ఆ ఆసుపత్రి భవనానికి కేటాయించ కేటాయించు అతి త్వరలో అది కూడా శంకుస్థాపన చేసుకుంటున్నాం. త్వరలో వర్క్ స్టార్ట్ అవుతుంది వంద పడకల ఆసుపత్రి. సో ఇవన్నీ ఒక కమిట్మెంట్తో, అంటే సోదరుడు అడిగినట్టు అవన్నీ అప్పుడు పుట్టిన ఆ బిడ్డలు కదా ఇప్పుడు మీరు సంకలు ఎత్తుకుంటున్నారా అని సోదరుడు క్వశ్చన్ చేసిండు. కాదు, ఇప్పుడు మేము పనిచేస్తున్నాం. అప్పుడు పుట్టినప్పుడు ఎందుకు ఎత్తుకోలే, పేరు ఎందుకు పెట్టలేదు. సో మేము పనిచేసేది ఏది కూడా నిబద్ధతతో చేస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు అక్కడ మన ఎంజిఎంలు కూడా సెంట్రల్ జైలు అమ్మి ఒక పెద్ద ఇరవై ఐదు అంతస్తుల వాళ్ళ సొంత బిడ్డనే వచ్చి కవితనే చెప్పింది. ఇందులో హరీష్ రావుకి ఎంత పర్సంటేజ్ కూడా చెప్పింది, ఎవరు బినామీ కూడా చెప్పింది. మేము అసలు పనులు చేస్తలేము. సో ఏది చేసినా కూడా ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా చేస్తున్నాం. ఇవన్నీ కూడా ప్రజల సంక్షేమానికి అభివృద్ధి పడే విధంగా చేస్తున్నాం.
సార్ ఇప్పుడు జాతర.
లైన్కి అడిగినా కానీ ఫోర్ లైన్కు పోతే ఇల్లు పోతాయని చాలా మంది అబ్జెక్షన్ చేసింది. మళ్ళీ ఇళ్ళ వాళ్ళు వాలంటీర్ ఇస్తేనే పర్లేదు, ప్రభుత్వ పరిస్థితి మీకు తెలుసు. ఇళ్ళకి మళ్ళీ పేమెంట్, గోడలు, కాంపౌండ్ వాళ్ళు ఒకవేళ ఇల్లు పోతే ఎట్లా అనేది సంక్షేమంతో ఆపినాం. సో సెంట్రల్ లైటింగ్ ఫోర్ లైన్స్ అడిగితే ప్రభుత్వం సిద్ధంగా ఉన్నది. టెంపుల్ కాబట్టి మన పుణ్యాల క్రాస్ రోడ్ నుండి ఇక్కడ వరకు ఇస్తామని అన్నారు. కానీ మళ్ళీ ఇల్లు పోతే ఎట్లా అని క్వశ్చన్ చేశారు. దాంతో ఫోర్ లైన్ కాకుండా ఉన్న ఈ రోడ్ను ఇప్పుడైతే ప్యాచెస్ వర్క్ అన్ని కూడా చేయమన్నాం. ప్యాచ్ వర్క్ అయినాక నెక్స్ట్ తప్పనిసరిగా శాంక్షన్ తెచ్చి ఫోర్ లైన్స్ అడుగుతాను. ఒకవేళ మన మా గ్రామస్తులందరూ కూర్చొని ఫోర్ లైన్ ఇద్దామంటే
కొంచెం తగ్గించినా కానీ చేసిన.
అంటే పుణ్యాలు కాబట్టి వాళ్ళందరినీ కూర్చొని ఒకసారి నాయకులతో గ్రామస్తులతో మాట్లాడి ఫోర్ లైన్ ప్రయత్నం చేస్తాం. పోతున్నాము ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ అదే నినాదంతో పోతున్నాం కాబట్టి కోర్టులో మనకు కోర్టులో ఉన్న పెండింగ్ అయినా కూడా ఈరోజు క్యాబినెట్లో గవర్నర్ ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ అంతా కూర్చొని ఒక డిసిషన్ తీసుకుంటారు. దాన్ని బట్టి మూవ్ అవుతాం ముందు.
నిధులు రావ
గ్రామాలకు నిధులు వస్తాయి, సర్పంచ్కు ఎన్నికలు వస్తే పవర్ వస్తుంది, నాకు కూడా బడ్డన్ తగ్గుతుంది. సర్పంచ్ ఏదైనా కూడా సర్పంచ్ నాకు రాగలుగుతాడు. ఇప్పుడు లేక
సార్ ఇప్పుడు మన పోలీస్ ఆల్రెడీ కేటాయించి ఉంది, ఆల్రెడీ పెట్టుకున్నారు వాళ్ళు,
కేటాయించినది డబ్బులు నేను అడిగినాను, ఇస్తాను. పోలీస్ స్టేషన్
అంటే దీంట్లో పర్టికులర్గా ఏంటంటే మీరు ఆల్రెడీ అందుకోసమనే మీ అంటే అది
మనకు మంచిగా పోలీస్ స్టేషన్
మీరు పర్టికులర్గా దృష్టికి కేంద్రీకరిస్తే
ఏమంటారు
అయిపోతుంది.
మోడల్, మనం పోలీస్ స్టేషన్ మన చేతుల మీద మీ ఆధ్వర్యంలో టెంకాయ కొట్టి ఇక్కడ చేపిస్తాం.
మాకు విత్ ఇన్
ఇంకొక చిన్న
మాట్లాడి దాన్ని మరి పోలీస్ స్టేషన్ మండలమే మనకు వస్తుంది, మనకు వస్తుంది
మండలం మనకు వస్తుంది.
పోలీస్ స్టేషన్.
పోలీస్.
తప్పనిసరి.
ఈ కార్యక్రమంలో ఐనవోలు ఆలయ కమిటీ చైర్మన్ గమ్మగోని ప్రభాకర్ గౌడ్, మండల పార్టీ అధ్యక్షులు సమ్మిట మహేందర్ రెడ్డి, హన్మకొండ జేబీఎం చైర్మన్ జన్నపురెడ్డి ఋగ్వేద్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు పోలేపల్లి బుచ్చిరెడ్డి, కూస చిరంజీవి, రాయపురం సాంబయ్య, కట్కూరి స్వామి, బోలేపల్లి మధు, చందరెడ్డి, యాకూబ్ పాషా, గ్రామ పార్టీల అధ్యక్షులు బరిగెల భాస్కర్, గిరికరాజిరెడ్డి, ఇల్లెందుల సారయ్యతో పాటు మహిళా అధ్యక్షురాలు ఇల్లెందుల ఎలీషా, ఎస్సీ సెల్ అధ్యక్షుర ఎస్సీ సెల్ అధ్యక్షుడు యాకర సాంబయ్య, కిసాన్ సెల్ అధ్యక్షుడు గ్యాదరి భాస్కర్, సీనియర్ నాయకులు మరియు వివిధ అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.